రా, అమ్మాయి కూడా
ఓ, నువ్వు వెనక్కి రావా, చీర కట్టుకుంటా నువ్వా?
ఆడవాళ్ళకి. ఆ, వస్తుంది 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 వస్తుంది.
అంతే ఇచ్చేస్తా ఉండండి, వాళ్ళు వెళ్ళిపోతా అంటారు. అన్నా అన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పట్టుకో పట్టుకో పట్టుకోమ్మా.
పట్టుకో బాబా, పట్టుకో.
అన్నా అన్నా
అమ్మాయి అన్నదానం కూడా ఉంది, అన్నం తిను. అటు తిరుగమ్మా.
మీరు చేయి పెట్టండి సార్. వచ్చేయ్.
మా ఇటు రండమ్మా.
ఓకేనా? నా పేరు ప్రసాద్ అండి, సూపర్ స్టార్ మహేష్ ఫ్యాన్స్ సిటీ ప్రెసిడెంట్ని. ఈరోజు మహేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని, యాభై జన్మ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం ఆ, వినాయకుడి గుడి వద్ద పూజలు నిర్వహించుకున్నాము. తర్వాత రెండు వందల మందికి పేద పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరియు ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఎస్ టూ థియేటర్ వద్ద కేక్ కటింగు, డీజే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్క ప్రతి ఒక్క అభిమానికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా హీరో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్క ఫ్యాన్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మహేష్ బాబు బర్త్డేని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు ప్రతి ఏటా ఎలా చేస్తున్నామో ఈ సంవత్సరం కూడా మా దైవం, మా గోల్డెన్ హార్ట్ నాలుగు వేల ఐదు వందల మంది పేద ప్రజలకి ఆ, గుండె ఆపరేషన్ చేసిన మా దేవుడు మహేష్ బాబు పుట్టినరోజు ఇలానే ప్రతి సంవత్సరం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆ సేవా కార్యక్రమాల్లో పురస్కరించుకొని మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటలకి ఆ, వినాయకుడి గుడి వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించాము. అలానే మా వంతు మా సభ్యులందరం కలిసి చీరల పంపిణీ, అన్నదాన కార్యక్రమం కూడా చేసుకుంటా ఉన్నాము. ఇలానే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఫ్యాన్స్ అంతా ఇలానే సేవా కార్యక్రమాలు చేసుకొని ఇంకా భావితరాల భవిష్యత్తులో ఉన్నటువంటి స్టూడెంట్స్కి కానీ పేదలకు కానీ ఎంతో మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అతడు రీ రిలీజు ఇరవై సంవత్సరాలు పురస్కరించుకొని ఎస్ టూ థియేటర్ వద్ద ఈరోజు ఆరు నలభైకి ఫస్ట్ షో చేస్తున్నామండి. ఫ్యాన్స్ అందరూ హంగామా చేయబోతున్నారు. ఐదున్నరకి డీజే కార్యక్రమం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ ఆ సేవా కార్యక్రమంలో అలానే అతడు రీ రిలీజ్ మూవీ కార్యక్రమంలో పాల్గొని అందరూ దీన్ని విజయోత్సవంగా జ- జరుపుకోవాలని చెప్పి, ఒక పెద్ద పండుగలాగా చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని అంకితం చేస్తున్నాం.
ఈరోజు మహేష్ బాబు జన్మదిన సందర్భంగా వినాయకుడి గుడిలో ఈరోజు నూట ఎనిమిది టెంకాయలతో భారీ పూజ చేసి ఆయన నిండు నిండు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు చీరలు రెండు వందల మందికి చీరల పంపిణీ, మూడు వందల మందికి అన్నదానం కార్యక్రమం, ఈవినింగ్ భారీ ఎత్తున బాణాసంచాలు డీజేతో ఎప్పుడు కనీ విని అనగా రిలీజ్లో రికార్డు అతడు సృష్టిస్తుంది. ఇప్పుడు ఈ మూవీ గ్లోబల్ స్టార్ అయ్యాడు. ఈరోజు మహేష్ బాబు యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్నాడు. ఈరోజు రిలీజ్ రికార్డు తిరగ రాస్తూ ఉంది సినిమా ఇది. మరెన్నో జన్మదిన జరుపుకోవాలని చెప్పి మహేష్ బాబు అభిమానులు కోరుకుంటున్నారు.
స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు యాభైవ జన్మదిన సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకి స్థానిక విఆర్సీ సెంటర్లో ఉన్న వినాయకుడి గుడి నందు భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు చేసుకొని అటు నుంచి అటు పిమ్మట నర్తకి సెంటర్లో మా అభిమానుల సెంటర్ అని చెప్పుకుంటున్న మహేష్ బాబు అభిమానుల సెంటర్ నర్తకి సెంటర్ అంటూ అన్నదాన కార్యక్రమం, అట్లాగే వస్త్రదాన కార్యక్రమం, మహిళకు వస్త్రదాన కార్యక్రమం చేసి సాయంత్రం ఆరున్నరకు మేము అతడు రీ రిలీజ్ ఫంక్షన్ని రీ రిలీజ్ ఆరు నలభై ఐదు షోకి ఐదున్నర నుంచే మేము భారీ ఎత్తున డీజే కార్యక్రమము, అదేవిధంగా బాణాసంచలు, అభిమానుల కోలాహలాల మధ్య అతడు రీ రిలీజ్ని భారీ ఎత్తున చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాలకి స్థానికంగా ఉన్న మహేష్ బాబు అభిమానులు, సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు అందరూ ఇచ్చేసి దీన్ని భారీ ఎత్తు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలనేసి మీ వంతు సహాయం కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం. Mahesh Babu happy birthday to super star prince Mahesh Babu.
నమస్కారం అండి, నా పేరు జావీద్, నెల్లూరు డిస్టిక్ మహేష్ బాబు వైస్ ప్రెసిడెంట్. ఈరోజు మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు నర్తకి సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం మరియు చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈవినింగ్ కూడా ఎస్ థియేటర్ వద్ద డీజే ప్రోగ్రాం మరియు అతడు రీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అభిమాని రావాల్సిందిగా కోరుతున్నాము. అక్కడ వచ్చి ఏడు గంటలకి కేక్ కటింగ్ ఉంది.
నాలుగు నిమిషాలు పాట చేయాలి.
Double zero
సరేనా? మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలా?
nine two double eight.
అన్న ఒక సైడ్కి
అటు వెళ్ళిపో, రా పెద్ద, అటు వెళ్ళిపోవా.
సైపల్లి తీసావా? సైపల్లి.
ఆ విజిటింగ్ కార్డు అన్న.